చౌటుప్పల్ మండలం నేలపట్ల గ్రామంలో గ్రామ సభను నిర్వహించారు. ఈ సందర్భంగా అందరూ పార్టీలకు అతీతంగా ప్రజల కోసం పనిచేయాలని పిలుపునిచ్చారు. ప్రజా పాలనలో భాగంగా చౌటుప్పల్ మండలం నేలపట్ల గ్రామంలో గ్రామ సభను నిర్వహించారు. గ్రామ సభలో పాల్గొన్న ప్రజలు, అధికారులు, అధికారంలో ఉన్న పార్టీ కాంగ్రెస్ కానీ సమస్యల పరిష్కారానికి కృషి చేయాలని దృఢ సంకల్పంతో ఉన్న పార్టీ నేతలు అందరూ కలిసి పనిచేయాలని ఈ సందర్భంగా పిలుపునిచ్చారు. గ్రామ సభలో అన్ని పార్టీల కార్యకర్తలు, ముఖ్య నాయకులు పాల్గొన్నారు.
ఏ కాలమా కాలు చీరలు పట్టినాయి.
అమ్మ, దేని గురించి దరఖాస్తు చెప్పు. ఆ?
మేము మూడు ఉన్నాయి. ఇందిరమ్మ ఆత్మీయ భరోసా, ఇందిరమ్మ ఇండ్లు, రైతు భరోసా.
ఆ. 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 ఇదివరకు లేదా వాళ్ళకు?
లేదు, అంతకుముందుకు లేదు, ఇప్పుడే చేసింది.
ఇప్పుడేనా? చెప్పురా, దేని గురించి వచ్చినారా? ఈ సమస్య ఏంది? ఆ? చెప్పురి, దేని గురించి మీ సమస్య ఏంది? ఆ? ఇల్లుకు దరఖాస్తు పెట్టినావా? ఇదివరకు ఉందా లేదా? ఆ. రాలేదా అని మళ్ళీ పెడతారా? ఆ, రేషన్ కార్డు? రేషన్ కార్డు ఉందా?
నా పేరు మీద పేడ రాలే, ఏది రాలే సారు.
ఆ. అందుకే దరఖాస్తు ఇద్దామని వచ్చిన. ఎంతమంది ఉన్నారు ఈడ?
ఏ ఇల్లు అన్నీ కోరుతుర్రు. మనకెందుకు కర్ర ఇక అవసరం ఉన్నదా లెక్కగా?
ఒకటి నాదిరా, ఏ కాలం ఆయ వచ్చి 2 గంటలు అవుతుంది.
అదే నువ్వు రాసిన పామే ఉంచుకుంటుర్రు.
దానికి ఏమి లేవు, మీ ఇస్తాం మళ్ళీ మేము.
నాదిరా, ఏ కాలం ఆయ వచ్చి ఈడ నిలబడి.
గౌడు, మాది నేలపట్ల విలేజ్, చౌటుప్పల్ మండలం, యాదాద్రి డిస్టిక్. ఈరోజు ప్రజాపాలన గ్రామసభ పెట్టి గ్రామంలో ఇండ్లది రైతు భరోసా, ఆత్మీయ భరోసా దాని గురించి లబ్ధిదారులను ఎంపిక చేయడం జరుగుతుంది. అందులో భాగంగా ఈరోజు అందరూ గతంలో ప్రజాపాలన అప్లై చేస్తే కొన్ని పేర్లు మిస్ అయ్యడం జరగడం జరిగింది. దానిలో భాగంగానే ఈరోజు మళ్ళా గ్రామసభ ఏర్పాటు చేసి లబ్ధిదారుల అనే విషయంలో అందరినీ పిలిచి ఊర్లో లబ్ధిదారుల కొరకు మళ్ళీ లేని వాళ్ళకు అప్లికేషన్ పెట్టుకోమని చెప్పేసి ఆ అప్లికేషన్లో భాగంగా ఈరోజు మాకు ఆత్మీయ భరోసా కొరకు మేము కూడా అప్లికేషన్ పెట్టుకుంటున్నాం. అయితే ఇక్కడ ఒకటి జరిగేది ఏంటంటే ఆత్మీయ భరోసా అనేది నెలకు 2500 రూపాయలు మహిళలకు ఇస్తామని చెప్పి ఆ రోజు 6 గ్యారెంటీలలో ఈరోజు గుంట 2 గుంటల భూమి ఉన్న వాళ్ళకు కూడా రైతు భరోసా వస్తుందని చెప్పేసి ఆత్మీయ భరోసా లేదని చెప్పడం జరుగుతుంది. ఇది ఒకసారి ప్రభుత్వం మళ్ళీ ఒకసారి ఆలోచన చేసి దీన్ని రీకంటిన్యూ చేసి దీన్ని మళ్ళీ ఒకసారి ఆలోచన చేసి చేయాలని కూడా ప్రజాపక్షాన మేమందరం కూడా ఒకసారి మాట్లాడడం జరుగుతుంది. అదేవిధంగా ఒక ఇల్లు ఒక నలుగురు అన్నదమ్ములు ఉన్నప్పుడు ఒక తండ్రికి నలుగురు అన్నదమ్ములు ఉంటే ఒక స్లాబ్ ఇల్లు ఉంటే అలా వాళ్ళందరూ అరువుల కిందకి రాయడం జరిగింది. అది అరువుల కిందికి రాదని చెప్పేసి ఒక తండ్రికి ముగ్గురు కొడుకులు ఉన్నప్పుడు ఒకటే ఇంట్లో ఒవ్వరు పెళ్ళిళ్ళు వాళ్ళు అయినప్పుడు సంసారాలు చేసుకునేటప్పుడు వాళ్లకు ఇండ్లు ఇందిరమ్మ ఇల్లు అరువులు కాబట్టి దాన్ని కూడా వాళ్ళు పరిగణలోకి తీసుకొని అది కూడా ప్రజల పక్షాన ఆలోచన చేసి ఇది కొన్ని వెసులుబాట్లు కల్పించాలని కూడా ప్రభుత్వానికి ఒకసారి మేము కూడా మనవి చేస్తున్నాం. అదేవిధంగా ఇంకొకటి ఏంటంటే ఈ ఆత్మీయ భరోసాలో చాలా ఇబ్బంది పడుతున్నారు మహిళలు. ఎందుకంటే 1 గుంట, 2 గుంటలు, 10 గుంటల భూమి ఉన్న వాళ్ళు చాలామంది ఉన్నారు. ఎకరాల కొద్ది ఉన్న వాళ్ళకి అదే వర్తిస్తుంది, 1 గుంట 2 గుంటలు ఉన్న వాళ్ళకి కూడా అదే వర్తిస్తుంది. కాబట్టి ఇది ఒకటి ఈ గ్యారంటీలో ఇది ఫస్ట్ ఎన్నికల హామీగా 6 గ్యారంటీలలో ఇది ఒకటి మేజర్గా మహిళలను మభ్యపెట్టి ఆ రోజు ఓట్లు వేసుకోవడం జరిగింది. దానిలో భాగంగానే ఇది మహిళలకు ఇది అన్యాయం జరుగుతుంది. కాబట్టి మన తెలంగాణ రాష్ట్రంలో ఎకరం 2 ఎకరాల రైతులు చాలా వరకు ఉంటారు. ఎకరం 2 ఎకరాలు, అరగుంట, గుంట రైతులు చాలామంది ఉన్నారు. కాబట్టి ఇసొంటోళ్ళని ఆత్మీయ భరోసాలో కట్ చేయడం ఇది కరెక్ట్ కాదు. దీని మీద పూర్వ ఆలోచన చేసి మళ్ళొకసారి దీని మీద మాట్లాడాల్సిందిగా అధికారులకు అందరికీ కూడా మా నేలపట్ల గ్రామం తరపున విజ్ఞప్తి చేస్తున్నాం.
భాగంగా నేలపట్ల గ్రామంలో గ్రామ సభను నిర్వహించడం జరిగింది. గ్రామ ప్రత్యేక అధికారి డాక్టర్ శ్రీధర్ రెడ్డిని మాట్లాడుతున్నాను. ఈరోజు ముఖ్యంగా ప్రజాపాలనలో భాగంగా జనవరి 26వ తేదీన ప్రభుత్వం 4 స్కీమ్లను అమలు చేయబోతుంది. అందులో భాగంగా మొదటగా రైతు భరోసా ప్రోగ్రాంలో నేలపట్ల గ్రామంలో మొత్తం ఇంతకుముందు 2338 ఎకరాలకు రైతు బంధు సహాయం అందించేవారు. దీనిలో ఒక 30 ఎకర్స్ని ఈ కాలువల కింద వాటి అండ్ వెంచర్స్ కింద గుర్తించేసి 7 ఎకర్స్ 10 గుంటాస్ని తీసివేయడం జరిగింది. పోగా మిగిలిన 2331 ఎకరాలకు దీనికి సంబంధించి 942 మంది రైతులకు రైతు భరోసా ఇవ్వడానికి ఈరోజు గ్రామ సభలో తీర్మానించడం జరిగింది. దాని తర్వాత ఇందిరమ్మ ఆత్మీయ భరోసా కింద 82 మంది ఫార్మర్స్కు సంబంధించిన అప్లికేషన్స్ ఇంతకుముందు వెరిఫై చేయడం జరిగింది. ఇంకా దీనిలో అబ్జెక్షన్స్ ఏమన్నా ఉంటే ఈరోజు గ్రామ సభలో తీసుకోవడం జరిగింది. దీంట్లో ఒక 18 అబ్జెక్షన్స్ రావడం జరిగింది. దీని మీద కూడా పూర్తిగా డీటెయిల్స్ తీసుకొని ఈ లిస్టును కూడా మేము ఈరోజు ఫైనలైజ్ చేయడం జరుగుతుంది. ఇంకా ఎవరైనా ఎలిజిబుల్ క్యాండిడేట్స్ ఉంటే వాళ్ళవి కూడా అప్లికేషన్స్ తీసుకుంటాము. దాంతోపాటు ఇందిరమ్మ రేషన్స్ కార్డ్స్కు సంబంధించి మొత్తం 204 అప్లికేషన్స్ని ఇప్పటి వరకు వివిధ కార్యక్రమాల్లో ప్రజాపాలన మరియు మీ సేవ ద్వారా ఈ కార్యక్రమాలలో 204 అప్లికేషన్స్ని తీసుకోవడం జరిగింది. వీటిని గ్రామసభ ముందుంచడం జరిగింది. ఇంకా ఎవరైనా ఎలిజిబుల్ క్యాండిడేట్స్ ఉంటే వారి దగ్గర నుంచి కూడా అప్లికేషన్స్ ఇవ్వమని చెప్పి అడగడం జరిగింది. వాళ్ళవి కూడా అప్లికేషన్స్ తీసుకుంటున్నాము. దాంతోపాటు ఇందిరమ్మ ఇండ్ల ప్రోగ్రాము నాలుగో కార్యక్రమం. దీంట్లో మనకు మొత్తంగా 194 మందిని గుర్తించడం జరిగింది. దీంట్లో 171 మంది టెంపరీ హౌజెస్ కలిగి ఉన్నారు. పెంకుటిల్లులు, గుడిసెలు ఆ విధంగా కలిగి ఉన్నారు. ల్యాండ్ వాళ్ళ ప్లాట్ కలిగి ఉండి టెంపరీ ఇళ్లతో ఉన్న వాళ్ళు 171 మంది, వితౌట్ ప్లాట్ హౌస్ ప్లాట్ లేని వాళ్ళు 23 మంది ఉన్నారు. ఈ విధంగా మొత్తం 194 మందిని ప్రస్తుతానికి గుర్తించడం జరిగింది. అర్హులైన ఇంకెవరైనా ఉంటే వాళ్ళని కూడా ఈరోజు అప్లికేషన్ తీసుకుంటున్నాం వాళ్ళే కూడా. సో ఈ 4 కార్యక్రమాలకు సంబంధించి టోటల్గా గ్రామ సభలో అందరి ముందు ఉంచి ఇంకా ఎవరైనా అర్హులైన లబ్ధిదారులు ఉంటే వాళ్ళని సేకరిస్తున్నాము. ఆ విధంగా అప్లికేషన్స్, న్యూ అప్లికేషన్స్ ఇప్పటి వరకు 64 అప్లికేషన్స్ రిసీవ్ చేసుకోవడం జరిగింది. ఇంకా ఎవరైనా ఉంటే కూడా తీసుకుంటాము. Thank you.
Swami Bodhananda గోసేవ ఆశ్రమం, సైదాపూర్. జ్యోతిష్యం, వాస్తుశాస్త్రం మన పూర్వీకులు మనకిచ్చిన వరం. దుర్గాదేవి కాలభైరవ ఉపాసనతో వాక్సిద్ధి పొందిన శ్రీ శ్రీ బోధానందగిరి స్వామివారు మీకు ఎలాంటి సమస్యలున్నా వాటిలో ముఖ్యంగా ధన నష్టం, ఆరోగ్య నష్టం, భార్యాభర్తల మధ్య గొడవలు, ప్రేమించుకున్న వారు దూరం అవడం, ఎన్ని సంబంధాలు వచ్చినా పెళ్లి ముడి పడకపోవడం, రోడ్డు ప్రమాదాలు, అప్పుల బాధలు, వ్యవసాయంలో నష్టాలు, పెద్దల మాట పిల్లలు వినకపోవడం, ఆరోగ్య శాంతి, గృహశాంతి, మనశ్శాంతి లేకపోవడం, ఇలాంటి సమస్యలు ఉన్నట్లయితే ఒక్కసారి స్వామీజీని కలవండి. మీ సమస్యలకు తగిన పరిష్కారాన్ని పొందండి. అంతేకాక అన్ని రకాల వ్యాధులకు గోపంచగవ్య మరియు మూలికా వైద్యం చేయబడును. నమ్మకంతో రండి, ఆయురారోగ్యాలతో వర్ధిల్లండి. మా అడ్రస్ స్వామి బోధానంద గోసేవ ఆశ్రమం, సైదాపూర్, వీరభద్రస్వామి గుడి దగ్గర, యాదగిరిగుట్ట.
సంప్రదించవలసిన నెంబర్ 9849213754 మరియు 9618034138.